Hi friends, welcome to Kavitha Sri channel. నూతన సంవత్సరం వచ్చేసింది. అప్పుడే రోజులు కూడా అయిపోయాయి. ఇక సంక్రాంతి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. పుష్యమాసం కూడా వస్తుంది. పుష్యమాసం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ అంటే పిల్లలున్న, అందులోనూ మగపిల్లలున్న తల్లి ప్రతి ఒక్కరూ చేయవలసిన ఒక విధి విధానం గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మీరు చాలామంది వినే ఉంటారు. శంకరుణ్ణి కనుమ పండుగ అయిపోయిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకుని గ్యాస్ స్టవ్ దగ్గర కూడా శుభ్రంగా కడుక్కొని అక్కడి నుంచి ఒక గీత గీసి, ఇంట్లో నుంచి ఒక గీత గీసి, బయట ఒక రథం ముగ్గు వేసి అక్కడి నుంచి మన ఇంటి నుంచి సాగనంపుతూ ఉంటాము. గ్యాస్ స్టవ్ ఎందుకు కడుక్కుంటాము అంటే శంకరుడు గ్యాస్ స్టవ్ కింద దాక్కుని ఉంటాడు. అందుకే గ్యాస్ స్టవ్ కడుక్కొని అక్కడి నుంచి శంకరుణ్ణి పట్టి లాగి తీసుకువెళ్తూ ఉంటాము. అలా వెళ్ళేటప్పుడు శంకరుడు ఏ దిశలో వెళ్తున్నాడు, అప్పుడు ఏ ఫలితం ఉంటుంది అనేది తెలుస్తుంది. ఈ సంవత్సరం శంకరుడు వెళ్లే దశలో కీడు వస్తుందని చెప్తున్నారు కాబట్టి అది కూడా ఒక మగపిల్లాడు ఉన్న తల్లి ఖచ్చితంగా చేయాలి అని చెబుతున్నారు. ఇది నిజమా కాదా అనే సందేహం కూడా చాలా మందికి ఉంటుంది. నిజమైనా అవ్వకపోయినా ఇది మూఢనమ్మకమే అని అనుకున్నా కూడా చేయకపోతే ఏం జరుగుతుందో అనే ఒక భయం మనలో ఖచ్చితంగా మొదలవుతుంది. కానీ ఈ పని చేయడం వల్ల ఎవరికీ నష్టం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ చేస్తే మంచిది అని చెబుతూ ఉంటారు. కాబట్టి శంకరుడు మారే దశను బట్టి ప్రతి సంవత్సరం అది కీడుగా జరుగుతుందా మంచిదా అనేది తెలుసుకుని దాన్ని బట్టి మన పెద్దలు వాటిని అనుసరిస్తూ ఉంటారు. ఈసారి కూడా ఇది ఖచ్చితంగా ఒక కొడుకు ఉన్న తల్లి ఆచరించాలని చెబుతున్నారు. అది ఏమిటంటే, ఎవరైతే ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి ఉంటుందో వారి దగ్గర నుంచి ఎంతో కొంత దానాన్ని తీసుకుని ఒక కొడుకు ఉన్న తల్లి గాజులు వేయించుకోవాలట. అది కూడా మట్టి గాజులు. మట్టి గాజులు వంద రూపాయలలో వస్తాయి. ఎవరైనా ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లి దగ్గర నుంచి ఎంతో కొంత ధనాన్ని పూర్తిగా తీసుకోవాలని ఏమీ లేదు. ఎంతో కొంత అంటే వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి తీసుకుని, లేదు మనకి ఒక్కరే తెలుసు అనుకుంటే వారి దగ్గర నుంచి ఎంతో కొంత ధనాన్ని తీసుకుని మిగతా డబ్బులు మీరు వేసుకుని గాజులు అనేవి కొనుక్కొని వేసుకోవాలని చెబుతున్నారు. అలాగే అది కూడా ఇద్దరు కేవలం ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రుల దగ్గర నుంచి మాత్రమే తీసుకోవాలి. ఒక కొడుకు ఉన్నవారు మాత్రమే ఈ విధానాన్ని ఆచరిస్తే సరిపోతుంది. ఇద్దరు కుమారులు అంటే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు చేయకూడదా అని ఏమీ లేదండి, వాళ్ళు కూడా చేయొచ్చు. కాకపోతే ఖచ్చితంగా ఒక్క కొడుకు వాళ్ళు మాత్రమే చేసి తీరాలి అని అంటున్నారు. అది కూడా జనవరి ఆరవ తేదీ నుంచి మనకి పుష్యమాసం మొదలవుతుంది కాబట్టి ఆరవ తేదీ నుండి సంక్రాంతి లోపు పెద్ద పండుగ వస్తుంది కదా. పెద్ద పండుగ లోపు మనం ఈ కార్యక్రమాన్ని అంటే ఈ గాజులు డబ్బులు తీసుకుని వేసుకోవాలి. వీటిలో ఏ రంగు గాజులు మీరు వేయించుకున్నా పర్వాలేదు, కానీ నలుపు రంగు మాత్రం వేసుకోకూడదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.